ఇప్పుడు టాపిక్ ఏంటి అని అంటే, కరాటే కళ్యాణి గారి మీద దాడి జరిగిందన్న విషయం మనం ఈ సోషల్ మీడియాలో చూస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో కరాటే కళ్యాణి గారు అన్నిటి మీద కూడా పోరాటం చేస్తున్నారు. ఈ ఆడవాళ్ళ బట్టల గురించే కావచ్చు, శివాజీ గారి విషయంలోనూ, ఈ నా అన్వేషు మాట్లాడిన మాటల విషయంలో, హిందూ ధర్మానికి సంబంధించి అన్ని విషయాల్లోనూ కూడా ఆవిడ ముందుకొచ్చి అన్నిటి మీద పోరాటం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ఆగిపోయిన తర్వాత ఈ కొత్త దందాలు ఏవైతే మొదలుపెట్టారో, కిడ్రాలని అంటూ 399 రూపాయలు కట్టండి, ఇగో మీకు ఈ కార్ ఇస్తాము, ఈ బైక్ ఇస్తామని చెప్పేసి ఇలాంటి ప్రచారాలు చేసి, అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారం ముందర నిలబడి ఇలాంటివి ప్రమోషన్లు ఇలాంటివన్నీ కూడా చేశారు. వీళ్ళు తిరుమల కొండపైన ఈ రకంగా చేశారు, వెంకటేశ్వర స్వామి దగ్గర ఇలాంటి రీల్స్ కూడా చెయ్యొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరు ఆగట్లేదని కరాటే కళ్యాణి గారు వెళ్ళి ఆ ఇద్దరు యువకులు చేసిన వీడియోని పోలీస్ స్టేషన్లో చూపించి పోలీస్ కంప్లైంట్ పెట్టారు. ఆవిడ నిన్న వండర్లాకి ఎక్కడికో బయటకు వెళ్ళేసరికి అక్కడ ఏదో మాట్లాడదామన్న విషయంలో వెళ్తే అక్కడ కుర్రాళ్ళందరూ కలిసి ఆవిడని అసభ్యకరంగా మాట్లాడి ఆవిడ మీద దాడి చేయడానికి మీద మీదకి వచ్చారు. ఇప్పుడు సోషల్ మీడియా ఏ రకంగా అయిపోయిందని అంటే, ఒక మంచి మాట చెప్పాలని అంటే భయపడే విధంగా అయిపోయింది. ఎవరైనా ఏదైనా చేసేది ఇది నువ్వు చేసేది తప్పమ్మా అని చెప్దామని అన్నా ఈ రోజున వచ్చి తిరిగి వచ్చి కేసులు పెడుతున్నారు. ఆ శివాజీ గారు మాట్లాడిన మాట రకరకాలుగా ఎక్కడికి వెళ్ళిపోయిందో మనం చూసాం. దేవుళ్ళ దగ్గరికి, దేవతల దగ్గరికి నువ్వెంతంటే నువ్వెంత అని అనుకుని నా ఇష్టం నేను ఇలాగే ఉంటానని ఎవరెవరో సంబంధం లేని వ్యక్తులందరూ కూడా వచ్చేసి ఈ గొడవను రచ్చరచ్చ చేసి పెద్ద చేశారు. నెల రోజుల పాటు దేశానికి ఉపయోగపడే విషయంలాగా ఈ బట్టల కోసమే రచ్చ జరిగింది. ఈ రోజుకి ఇంకా కూడా జరుగుతూనే ఉంది. ఎవరైతే పద్ధతిగా చక్కగా మాట్లాడి ఇది తప్పమ్మా అని చెప్పారో వాళ్ళందరి మీద కూడా ఈ రోజున కేసులు పెట్టారు. కేసులు పెడితే ప్రతి ఒక్కరూ ఎదుర్కోవడానికి రెడీగానే ఉన్నారు. మీరు అడిగిన దానికి మేము కౌంటర్గా చెప్పాము, మీరు ఇలా ఉంటామని అంటే బయట సొసైటీ కూడా ఇలాగే ఉంటుంది, మేము కూడా ఇలాగే మాట్లాడతాం, మీరు ఇలాంటి బట్టలు వేసుకుని తిరిగే స్వేచ్ఛ ఉన్నప్పుడు మాకు కూడా మాట్లాడే హక్కు ఉందని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా కేసులను ఎదుర్కొంటామనే చెప్తున్నారు. ఏదైనా మంచి మాట చెప్పాలని అంటే ఈ రోజున నోరు నొక్కేస్తున్నారు. ఇప్పుడు చూడండి, కరాటే కళ్యాణి గారు అంత స్ట్రాంగ్గా అంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఆవిడ తరపున మనం అందరం సపోర్ట్గా నిలబడుతున్నాం. కానీ ఈ రోజున ఆవిడ మీద దాడి జరిగిందని అంటే ఎవరికి భయం ఉంది? కొంచెమన్నా అయ్యో మనం మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆవిడని ఈ రకంగా ప్రశ్నించి ఆవిడ మీద దాడి చేసామనంటే మళ్ళీ లేనిపోని కేసులు అవుతాయని ఎవరికైనా కొంచెమన్నా భయం ఉందా? ఇప్పుడు ఇంతమంది ఒక విషయాన్ని మెచ్చుకున్నప్పుడు మీరెందుకు చెడుగా ఆలోచిస్తారు? ఇక్కడ మన సాంప్రదాయాల్ని, మన కట్టుబాట్లని అన్నిటినీ కూడా భంగం కలిగించి అందరినీ మేము రెచ్చగొడతామనే విధంగా మాట్లాడితే ఎవరికి కోపం రాదు చెప్పండి? ఏ మహిళకి కోపం రాకుండా ఉంటుంది? మన ఇంట్లో మన అమ్మలు అమ్మమ్మలు మనల్ని ఏ రకంగా సాంప్రదాయంగా పెంచారో అదే విధంగా మన పిల్లల్ని కూడా పెంచాలని అనుకుంటాం. కానీ ఈ మధ్యలో ఈ కొత్తగా వచ్చేసి అసభ్యకరమైన ఫోటోలు పెట్టేసి అసలే పిల్లలు ఫోన్లు చూసి చెడిపోతున్నారని ఈ రోజున బాధపడుతున్నాం. కానీ ఇంకా ఇలాంటివి పెట్టి పిల్లల్ని చెడగొట్టడం, పిల్లల్ని రెచ్చగొట్టడం ఇలాంటివి చేస్తే రేపొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బున్న వాళ్ళు ఎన్ని చేసినా అది వాళ్ళకి చెల్లుబాటు అయిపోతుంది. ఈ రోజున చదువుకునే పిల్లలు ఏంటంటే ఎక్కడైనా ఏదైనా ఒక మోడల్ డ్రెస్ ఫ్యాషన్గా వచ్చిందనుకోండి, నాకు అది కావాలని పేచి పెట్టి మరీ కొనిపించుకుంటున్నారు. మనం భారతదేశంలో ఉన్న మన సాంప్రదాయాలు పాటించాలని తల్లిదండ్రులు ఎంతో కృషి చేసి పిల్లల్ని మంచి మార్గంలో నడిపించాలని చూస్తుంటే మధ్యలో ఇలాంటి వాళ్ళు వచ్చి ఈ రకంగా చెడగొట్టారు అని అంటే మరి రేపొద్దున సొసైటీ ఏమైపోతుంది? నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి మనం ఏం అందిస్తున్నాము? ఇలాంటివి ఎవరన్నా గమనిస్తున్నారా? పైకి హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తాం, మేము హిందువులు ఇది అదని గొప్పగా కబుర్లు చెప్తారు. కానీ మీ కట్టుబొట్టులో కూడా ఆ హిందుత్వం అనేది కనిపించాలి. మరి వేరే దేశం వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ మనది భారతదేశంలో చక్కగా మన చీరను కట్టుకుని చక్కగా దేవాలయాలకి అక్కడికి వస్తూ ఉంటారు. మొన్న మేము కాశీలో కూడా చూసాం, ఎంతో మంది అండి చక్కగా చీరలు కట్టుకున్న వాళ్ళు కూడా మాకు కనబడ్డారు. అక్కడ విదేశాల నుండి వచ్చిన వాళ్ళు ఫారినర్స్ అందరూ కూడా అందంగా అక్కడ వీధుల్లో తిరిగారు. అసలు దాంట్లో ఈ బ్రాస్లైట్లు ఇలాంటివన్నీ కూడా అక్కడ కూడా వాళ్ళు షాపింగ్ చేసి కొనుక్కున్నారు. వాళ్ళని చూస్తే నిజంగా ఎంత ముచ్చటేసిందో, వేరే దేశం నుండి వచ్చి కూడా చక్కగా వీళ్ళు ఎంత పద్ధతిగా ఉన్నారో కదా, మన వాళ్ళేమో ఉన్న గుడ్డలు విప్పేసుకుంటున్నారు కదా అని అనిపించింది. మీరు ఎప్పుడైనా గమనించండి, కాశీలో కానీ అరుణాచలంలో కానీ ఇక్కడ కాళహస్తిలో కానీ ఏ తిరుపతిలో కానీ ఎక్కడైనా సరే ఇలా ఫారినర్స్ మనకు కనబడుతూ ఉంటారు, చక్కగా మన సాంప్రదాయాన్ని పాటిస్తారు. కానీ మనం మాత్రం హిందువులు అని గొప్పగా చెప్పుకుంటాం, మేము భారతీయులు అని చెప్తాము, భారతదేశంలో పుట్టామని గొప్పగా చెప్తాం, కానీ ఒంటి మీద మాత్రం గుడ్డలు ఉంచుకోం. అది మన సాంప్రదాయాలు అనమాట. ఇది అమ్మ ఇలా చేస్తున్నావేంటి, ఇది తప్పమ్మా అని అంటే వాళ్ళ మీద కేసులు పెట్టేసి వాళ్ళని బయటకు లాగేస్తారు. ఆ కేసులను తట్టుకునే ఓపిక లేక, అవన్నీ తిరగలేక, అవన్నీ తెలియక చాలామంది భయపడి మనకెందుకులే అని చెప్పేసి నోరు మూసుకుని కూర్చుంటారు. అంటే సొసైటీకి గొంతు నొక్కేస్తున్నారనమాట. ఎక్కడన్నా అన్యాయం జరిగినా ఎక్కడైనా తప్పు జరిగినా సరే ప్రశ్నించే పరిస్థితి లేదు, భయపడాల్సిన పరిస్థితి అనమాట. అలా కనుక మనం చేసామనంటే ఇంకెవ్వడు మా జోలికి రాడు, రేపు ఎక్కడ కూడా ఎవడు నోరెత్తడని ఈ రకంగా చేస్తున్నారు. కానీ ఎవ్వరూ దేనికి భయపడే పరిస్థితే లేదండి. ఒకరికొకరు సపోర్ట్గా ఉంటారు, ఒకరికొకరు అండగా ఉంటారు. ఈ రోజున కరాటే కళ్యాణి గారు కావచ్చు, ప్రియా చౌదరి గారే కావచ్చు, ఈ సంధ్యారాణి గారే కావచ్చు, ఇంకా చాలామంది మహిళలు దీని గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము సపోర్ట్గా ఎప్పుడూ ఉంటాము. జడ్జి గారు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, జడ్జి గారి ఇంట్లోనూ ఆడపిల్లలు ఉంటారు, జడ్జి గారు కూడా భారతదేశంలో ఉన్న వాళ్ళే. మరి మన హిందూ సాంప్రదాయాలు ఎలా ఉంటాయని చెప్పేసి పోలీసులకి తెలుసు, కోర్టు వారికి తెలుసు. అలాంటి వాళ్ళు మంచి తీర్పునే ఇస్తారని మనందరికీ కూడా నమ్మకం ఉంటుంది కదా. ఇలా జరగడం కూడా మాకు చాలా మంచిదే. మేము జడ్జి గారి ముందర మా వాదనను కూడా వినిపిస్తాము. మేము చెప్పాలనుకున్నది కూడా మాకు చెప్పే అవకాశం వచ్చింది. మంచి పనే చేశారు, మా మీద కేసులు పెట్టి. ఇప్పుడు ప్రతి విషయాన్ని కూడా మేము కోర్టులో మాట్లాడతాము. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు. మన హిందూ ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మన పైన ఉంది, మన హిందూ సాంప్రదాయాల్ని కాపాడుకునే బాధ్యత కూడా మన పైన ఉంది. ఎవరికి వాళ్ళే అమ్మో మనకెందుకులే, రేపొద్దున మనం ఏదన్నా అంటే మన మీదకి వస్తారని ఈ రకంగా భయపడ్డారనుకోండి, భయపడే వాళ్ళని ఇంకా ఇంకా భయపెడతారనమాట. అలా ఉంటుంది పరిస్థితి. చక్కగా వెళ్ళి మా వాయిస్ను కూడా మేము కోర్టులో వినిపిస్తామని ధైర్యంగా చెప్తున్నారు. అది ఆడవాళ్ళ పవర్ అంటే. అలా ఏదైనా సరే ఒక మంచి కోసం మనం పోరాడుతున్నామనంటే అది ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా దాని మీదే నిలబడి ఉండాలి. రేపు సొసైటీలో మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని అంటే ఇలాంటి విషయాల్లో కూడా మనం ఖచ్చితంగా మాట్లాడాలి. కరాటే కళ్యాణి గారి మీద అలా రకంగా దాడి చేయడం అయితే అది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. ఈవేళ ఏంటంటే ఏదైనా మాట్లాడాలనంటే రేపు బయటకు వెళ్ళామనంటే మనల్ని వచ్చి ఎవడేం చేస్తాడనని భయపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళని ఆ రకంగా అలాగే వదిలేశారు అనుకోండి, రేపు మిగిలిన మహిళలు కూడా ఎలా బయటకు వెళ్తారు? కాబట్టి పోలీస్ వారు కూడా ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. బెట్టింగ్ యాప్స్ని ఏ రకంగా అయితే ఆపేశారో ఇప్పుడు వీటిని కూడా ఆ రకంగా ఆపాలని పోలీస్ వారిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.